బాగా గొప్ప నటివి ఆ విషయం అందరికీ కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు నేను నీకంటే గొప్ప నటిని నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వు ఇంకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదూ అనను ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితే అట్లు నీకున్నాయని నాకు తెలుసు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం దాన్ని నేను మురిసిపోతున్నాను ఇన్నాళ్ళకు ఎత్తుకు పైవెత్తి వేసే దొరికిందని మురిసిపోతున్నారు కాదు ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే రాలిపోతాయి అని నేను చెప్పను రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా ఈసారి నాకు అసలు జాగ్రత్తగా ఉండని నేను చెబుతున్నాను అత్తయ్య గారు